Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఈరోజు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. ఈరోజు వచ్చిందను శుక్రవారము ఎనిమిదో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పెద్ద పెద్ద బాక్సులు అనమాట. రేట్లు అనేది మళ్ళీ స్వల్పంగా తగ్గాయి ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ నిన్న కూడా రేట్లు అనేది తగ్గుతూ వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ వీడియోలో ఎంతవరకు ఉన్నాయో చూద్దాం. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అనుకోండి టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ అండ్ టాప్ ఐదు వందలు టాప్ ధర పడింది. చూసారు కదా ఫ్రెండ్స్, టాప్ ధర ఎంతవరకు వచ్చిందో టమాటా ధరలు తిరుపతి మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.